హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. మన ఛానల్లో వస్తున్న గోల్డ్ ఆభరణాలు మీకు కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న మెయిల్కు మెసేజ్ చేయండి. ఇవాళ హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు బంగారు వెండి ధరలు అయితే కాస్త పెరగటమే జరిగింది. ఇలాంటి ఎప్పటికప్పుడు ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతం అవుతుంది. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 17 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 12,317 వద్ద సేల్ అవుతుంది. ఇక 10 గ్రాముల బంగారు ధర 170 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,23,170 వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 15 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 11,290 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల బంగారు ధర 150 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,12,900 వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 130 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 92,380 వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు 2,000 మేర పెరిగి ప్రస్తుతం 1,68,000 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఏ ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.